హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఇవాళ వీడియోలో tasty and simple recipe semiya saggubiyam payasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా మన ఇంట్లో ఏ అకేషన్ అయినా మనం క్విక్గా రెడీ చేసుకునే స్వీట్ రెసిపీ ఇదే కదా. అయితే semiya payasam చేసేటప్పుడు పాలు ఎక్కువ వేస్తే పలుచగా అయిపోతాయి, లిక్విడ్లా వచ్చేస్తుంది. తక్కువ వేస్తే చిక్కబడిపోయి గట్టిగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా ఈ కన్సిస్టెన్సీ రావాలి అంటే ఏం చేయాలి, కొలతలు ఎంత తీసుకోవాలి, ఏమేం టిప్స్ వాడాలి, ఇవన్నీ కూడా వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం మరి. ఫస్ట్ దీనికోసం ఒక పావు కప్పు దాకా సగ్గుబియ్యంని తీసుకోండి. ఒకసారి వాష్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. టైం లేకపోతే 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ముప్పావు కప్పు సేమియా వేసుకోవాలి. ఇందాక పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, సో ఇప్పుడు ముప్పావు కప్పు సేమియా వేసి లో ఫ్లేమ్లోనే దోరగా ఇలా వీడియోలో చూపించే విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన సేమియాలను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే 2 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతోనే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కొలుచుకుంటున్నానండి. సో మీరు కూడా ఏ కప్పు తీసుకున్నా కూడా అదే కప్పుతో కొలుచుకోండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంను ఇందులో యాడ్ చేసుకోవాలి. పెద్ద సగ్గుబియ్యం అయితే మీరు ఎంతసేపు నానబెట్టుకుంటే అంత త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. నేను చిన్న సగ్గుబియ్యమే తీసుకున్నాను, ఇవి త్వరగానే ఉడికిపోతాయండి. సగ్గుబియ్యం వేసిన 2 మినిట్స్కి మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే కనీసం 5 నుంచి 10 నిమిషాల దాకా ఉడికించుకోండి. సేమియా అనేది ఓవర్ కుక్ అవ్వకూడదండి, బాగా మెత్తగా డబుల్ సైజులో ఉడికిపోకూడదు. మీరు బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి. అప్పుడు semiya payasam చల్లారిపోయినా కూడా చిక్కబడకుండా గట్టిపడిపోకుండా ఉంటుంది. సేమియాలు కంప్లీట్గా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం సేమియా కలిపి ఒక కప్పు తీసుకున్నాం కదా, సేమ్ క్వాంటిటీలో ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. షుగర్ పూర్తిగా కరగడానికి 3 నుంచి 4 నిమిషాలు పడుతుంది. సో షుగర్ ఇలా పూర్తిగా కరిగిన తర్వాత పాలని యాడ్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లారబెట్టిన పాలండి. పాలు వేసిన తర్వాత కనీసం 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించండి. పాయసం ఇలా 10 నిమిషాలు మరిగిస్తే పాలు కొంచెం చిక్కపడతాయి అన్నమాట. ఈ స్టేజ్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ దాకా మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించుకోవాలి. పాయసం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు మరిగిస్తే పాయసం చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించేసుకోండి.
అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం Saraaga Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.